Hi beauties, welcome our channel Nazmun beauty vlogs ఛానల్లో ఈరోజు ముఖం కాంతివంతంగా చేసుకునే ఫేస్ ప్యాక్ గురించి చెప్తానండి. ఫస్ట్ టమాటాని ఇలాగ రెండు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. టమాటా వలన సి విటమిన్ ఎక్కువగా ఉంటుందండి. నలుపు తగ్గిస్తుందండి. నలుపు తగ్గిస్తుంది చక్కగా నలుపు తగ్గించడంలో చక్కగా ఉపయోగపడుతుందండి ఉపయోగపడుతుందండి. ముఖంలో రంధ్రాలు ఉంటాయి కదండి, అవి తగ్గిస్తుందండి. రంధ్రాలను కూడా తగ్గిస్తుంది. ముందుగా టమాటాని సగం సగం వరకు కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ పసుపు పసుపు ఉంటుంది కదండి, పసుపు కూడా వేసేసుకోవాలి. పసుపు అయితే దీనివల్ల ఉపయోగం ఏమిటంటే పసుపు యాంటీబయాటిక్ ఎక్కువగా ఉండ ఎక్కువగా ఉంటుంది కదండి. అందుకే ఇలాగా మొటాలు ఏమన్నా నల్లని మచ్చలు కూడా ఉంటాయి కదండి, అవి కూడా తగ్గించేదానికి ఉపయోగపడుతుంది. చాలా వరకు బెనిఫిట్ చేస్తుందండి. ఇలాగ ఐదు నిమిషాల పాటు ఇలాగ మసాజ్ చేసేయాలండి. ఇలాగా మసాజ్ చేసిన తర్వాత మళ్ళీ వచ్చి ఇలాగ చూడండి, బాగా కంటి మీదకు అంతా బాగా మసాజ్ చేసేసుకోవాలి. ఇలాగ ఐదు నిమిషాల పాటు చేసేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వలన మీ చర్మం ఎంతో ఎంతో సురక్షితంగా ఈ ఎండల కాలము ఎండల కాలము మంచిగా ఉంటుంది. ఎండల కాలంలో ఫేస్ మంచిగా ఉంటుందండి. ఇలాగ చేసేసుకోవాలి. ఐదు నిమిషాల పాటు ఇలాగ చేసేసుకోవాలి. మళ్ళా ఇప్పుడు రెండో లేయర్ అండి. ఇప్పుడు రెండో కట్ చేసింది టమాటా ఉంది కదండి, వాటి వాటి మీద ఇప్పుడు కాఫీ పౌడర్ వేసుకోవాలండి. కాఫీ పౌడర్తో ఇప్పుడు ఐదు నిమిషాల పాటు మసాజ్ చేసేయాలి. స్టబ్బర్లాగా రుద్దేసేయాలండి ముఖం మీద ఒక ఐదు నిమిషాల పాటు. చూడండి, నేనైతే టూ రూపీస్ కాఫీ పౌడర్ ఒకటి తీసుకున్నానండి. చూడండి, అన్నీ మీ ఇంట్లో ఉండేటి వాటితోనే చేసేసుకోవచ్చండి. మీరు వేలు వేలు ఖర్చు పెట్టే కంటే పార్లర్లో పోయి ఆ మస్ ఆ ప్యాక్ అంట ఈ ప్యాక్ అంట అన్నీ వేసుకునే కంటే ఈ ప్యాక్ ఎంతో ఉపయోగపడుతుంది. చూడండి, ట్రై చేయండి ఒక్కసారి. ఇలాగా ఐదు నిమిషాల పాటు ఇలాగ మసాజ్ చేసేయాలి. నా ఛానల్ చూస్తున్నారు లైక్ చేయండి. చూస్తా చూస్తా చూస్తూ ఉండగానే లైక్ చేయండి. మీ లైక్ చేయడం వలన నాకు ఎంతో ఎంకరేజ్మెంట్ ఉంటుందండి. మీరు ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోలు ఏవైనా తప్పుగా ఉంటే వాటిని వాటిని కలెక్ట్ చేసేసుకుంటాను. మీరు చెప్పండి, ఇలా ఇలా చేయండి అక్క అని. చూడండి, ఇలాగా ఐదు నిమిషాల పాటు మసాజ్ చేసేసుకోవాలండి. ఇలా చేయడం వలన ఎంతో ముఖం కాంతివంతంగా మారుతుందండి. ఇప్పుడు మూడో లేయర్ అండి. ఇప్పుడు చక్కెరతో చేద్దాము. చక్కెరతో స్టబ్బర్లాగా ఇప్పుడు చేసేద్దాము. ఇప్పుడు కాఫీ పౌడర్ రుద్దిన టమాటా పీసే ఉంది కదా, అదే తీసుకోవాలండి. అదే తీసుకొని ఇలాగ స్టబ్బర్లాగా అంత రుద్దేసేయాలి ఐదు నిమిషాల పాటు. చూడండి, ఇలాగ చేసేయండి. చూడండి, ఐదు నిమిషాల పాటు ఇలాగే చేసేయండి. ఐదు నిమిషాల పాటు చ చల్లనీళ్ళతోనే కడిగేసుకోవాలి. చల్లనీళ్ళతో కడిగేసుకోవచ్చు. ఇలాగా ఐదు నిమిషాల పాటు నా కళ్ళల్లో పడిందండి, అందుకే కన్ను కళ్ళు మాత్రం నేను తెరచలేకున్నాను. ఇప్పుడు కంటి మీద కూడా రుద్దినా కదా, అందుకే అండి స్టబ్బర్లాగా ఇలాగా రుద్దేసేయాలి. చూడండి, ఇప్పుడు ఐదు నిమిషాల పాటు అలాగే ఆరనివ్వాలండి. ఆరనిచ్చిన తర్వాత ఇప్పుడు కడిగేసుకోవాలి. చూడండి, నేను ముందే కడిగేస్తున్నాను. మీ ఎలా వచ్చిందో మీరే చెప్పండి, కామెంట్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి చూడండి డల్నెస్ పోయింది కదండి. మీరే చూడండి, ముందు కాడికి ఇప్పుడు కాడికి ఎలా ఉందో చూడండి. ప్రతి ఒక్కరూ ఇలా ట్రై చేసి మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకు ఎలా ఉందో. నాకైతే బా నాకైతే సూపర్గా ఉందండి. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి look, last look. Bye friends.